తెలంగాణలో పది సీట్లు ముప్పై శాతం ఓట్ల మీద ఫోకస్ చేసింది బీజేపీ. గతంలో నాలుగు సీట్లు గెలవగా ఈసారి బలం పెంచుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తోంది. దొరికిన ఏ చిన్న అవకాశం కూడా వదలడం లేదు. బలం బలగం ఉన్న వారికే టికెట్లు ఇవ్వటంతో పాటు చేరికల మీద ప్రధానంగా దృష్టి సారించింది.
Zaheerabad B R S M P B B Patil sir కూడా కండువా మార్చిండు ఢిల్లీలో. పదేళ్లకెళ్ళి దేశం మస్తు డెవలప్ అవుతుంది, మోడీ సార్ ఏలుబడి మస్తుంది, అందుకే బీజేపీలకు వచ్చినా అనుకొచ్చిండు. సిట్టింగ్ ఎంపీ కాబట్టి టికెట్ కూడా ఓకే అయినట్టే. నిన్ననే Nagar Kurnool car party M P Ramulu sir కూడా కమలం పార్టీలకు వచ్చే కొడుకుకు టికెట్ ఖాయమైందట. బీఆర్ఎస్ కున్నదే తొమ్మిది మంది ఎంపీలు, మొన్ననే కాంగ్రెస్ ల కొగలు వీళ్ళిద్దరు, మిగిలిన ఆరుగురు ఇట్లా రేపటెల్లుండి ఇంకెవరు పోయేది తెలియదు. అసెంబ్లీ ఎలక్షన్ల కారు పల్టీ కొట్టే వరకు పార్లమెంట్ ఎలక్షన్ల ఇంకెట్లుంటదోనని ఎవరితో వాళ్ళు చూసుకుంటుర్రు అన్నట్టు. అప్పట్లో ఎనభై ఎనిమిది ఎమ్మెల్యేలు గెలిస్తేనే తొమ్మిది ఎంపీ సీట్లే గెలిచిరి. మరి ఉన్నోళ్ళు కూడా మళ్ళీ పోటీ చేయాలంటే వెనక పట్టు పడుతురట. కానీ బీజేపీ తోటి పొత్తు పొత్తు అని ఇంతగానం లీకులు ఇస్తుంటే లీడర్లే ఆ పార్టీలకు జంపు కాబట్టి ఆ రెండు పార్టీలు వేస్ట్, పబ్లిక్ అంతా మాదిక్కే ఉన్నారు, ఎలక్షన్లలో మా తడాకా చూపిస్తామని పెద్దలు మైకుల ముంగట స్పీచ్లు దంచుతుంటే లీడర్లేమో కారు దిగిపోతురు అన్నట్టు. చూడాలి మరి ఎలక్షన్ల వరకు ఎందరు మిగులుతారో.